వడ్లు కొనుగోలు చేయడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైంది. వడ్ల కొనుగోలులో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఆరుగాలం కష్టపడి పండించిన పంట కొనే దిక్కులేక రైతులు ఆవేదన చెందుతున్నారు. అప్పులు తెచ్చి పంట పండిస్తే కొనే దిక్కులేకపోయారు. అందాల పోటీలపై ఉన్న శ్రద్ధ ప్రభుత్వానికి రైతుల ధాన్యం కొనుగోలుపై లేదు. గన్ని బ్యాగులు ఇచ్చే పరిస్థితిలో ప్రభుత్వం లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు ఎప్పుడూ వడ్ల కొనుగోలులో ఎంత ఆలస్యం కాలేదు. ప్రభుత్వం రైతుల నుండి తరుగు పేరిట మూడు కేజీల వడ్లు కట్ చేస్తున్నారు. అధికారులు ఏం చేస్తున్నారు? కొనుగోలు కేంద్రాల్లో తిరగాలి. ఈ ప్రభుత్వం రైతుల ఉసురు పోసుకుంటుంది. పాలన చేత కాకుంటే రేవంత్ రెడ్డి దిగిపోవాలి. రేవంత్ రెడ్డి నలభై నాలుగు సార్లు ఢిల్లీ వెళ్లి ఏం సాధించారు? మంత్రులు గాలి మోటార్లు ప్రయాణాలు తప్ప ఏమీ లేదు. అధికారులతో ఫోన్లో మాట్లాడి తక్షణమే ధాన్యం కొనుగోలు పూర్తి చేయాలని కోరారు. పిఏపల్లి ఘనపురం ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు దేవరకొండ మాజీ శాసనసభ్యులు రమావత్ రవీంద్ర కుమార్ వడ్ల కొనుగోలులో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు దేవరకొండ మాజీ శాసనసభ్యులు రమావత్ రవీంద్ర కుమార్ అన్నారు.
పదకొండు అయింది టైము. తినొచ్చిరా? తినొచ్చిరా?
పోతున్నాయట సాగర్లు దుంకి స్నానం చేసి
కళ్ళ ఈ కళ్ళాలు దిగిపోతాయి.
అవి వస్తాయి ఎండకు.
ఎనిమిది వందలు పోస్తలేరు, కిలో పోస్తారు.
నలభై వస్తారు.
నలభై ఎనిమిది వందలు, నలభై ఒకటి అంటున్నావు కదా, నలభై ఒకటి.
పోతున్నాయి. ఏం మీరు ఆగురా. అంతేగా. ఆ. ఆయన ఆయన చెప్తే ఇప్పుడు.
అయితే
అంటే రెండు బస్తాలు కలిపి
రెండు వేసాం కదా, రెండు వేసినప్పుడు
ఒక బస్తా ఎక్కువ, ఒక బస్తా తక్కువ.
జాయింట్ చూపుతారు సార్ రెండు.
ఎనభై రెండు దొరుకుతుంది, ఎనభై రెండు వంద పాయింట్ రెండు.
ఈ బస్సులు తక్కువ పట్టినాయా? ఇలా ఇలా తక్కువ పట్టినాయా?
రెండు బస్తాలు పెడతాం కదా, ఒక దాంట్లో పోసినప్పుడు ఒక దాంట్లో తక్కువ ఉంటే.
ఓహో, దీని సమానంగా ఇంకోటి రెండు ఒకేసారి పెడతా.
రెండు ఒకసారి పెడతారా?
ఓ ఓ దాంట్లో ఓ దాంట్లో ఎక్కువ ఉంటుంది, ఓ దాంట్లో మొత్తం రెండు. ఒక్క నిమిషం అమ్మ, రెండు కలిపి ఎంత?
ఎనభై రెండు ఎనభై రెండు పైన వంద గ్రాము అట్లా.
ఆ, మరి కిలో కిలో వ- ఎనిమిది వందలు కాదు,
అదే నలభై ఒకటి వంద గ్రాములు.
నలభై ఒకటి ఇంకా వంద గ్రాములు ఎక్కువనే తీసుకో.
ఇంకొకటి పెట్టమని.
పైన.